హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పైనాపిల్ జ్యూస్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఇప్పుడు ఈ పైనాపిల్ జ్యూస్ని ఎలా చేయాలో చూద్దాం. ఇక నేను ఒక పైనాపిల్ని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇవి ఒక రెండు కప్పుల వరకు ఉంటాయండి. ఈ పైనాపిల్ జ్యూస్ చేయడానికి మనకి ఎక్కువగా ఏం అవసరం లేదండి. కొన్ని ఐస్ క్యూబ్స్, అలాగే కొంచెం షుగర్ ఉంటే సరిపోతుంది. వీటితోనే మనం ఇంట్లోనే చాలా ఈజీగా పైనాపిల్ జ్యూస్ని చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా కట్ చేసుకున్న పైనాపిల్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు షుగర్, మీరు తీపి ఎక్కువ కావాలనుకుంటే కొంచెం షుగర్ని ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోండి. మీ దగ్గర ఐస్ క్యూబ్స్ అవైలబుల్లో లేకుంటే దీన్ని గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తాగేయచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా స్మూత్గా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఇలా ఒక ఫిల్టర్ తీసుకొని దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పైనాపిల్ జ్యూస్ని ఫిల్టర్లోకి పోసుకొని స్పూన్తో మిక్స్ చేసుకుంటూ ఉంటే ఫిల్టర్లోకి పైన పిప్పి మొత్తం ఉండిపోతుందండి. దాన్ని తీసి పడేసేయాలి.
అంతే అండి, ఇలా నేను చూపించినట్టుగా ఇంట్లోనే పైనాపిల్ జ్యూస్ని ట్రై చేయండి.
ఒకసారి ఇలా మొత్తం మిక్స్ చేసుకుంటే పైన ఏమన్నా నురుగు లాంటిది ఉంటే పోతుంది. ఇందులో ఐస్ క్యూబ్స్ వేసి గ్రైండర్ చేసాం కాబట్టి దీన్ని వెంటనే తాగేయచ్చు. ఐస్ క్యూబ్స్ లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత తాగేయండి. ఇలా చాలా సింపుల్గా పైనాపిల్ జ్యూస్ని ఇంట్లో తయారు చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. అంతే అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.